Hi friends, welcome back to our YouTube channel. Group one ఫలితాలను హైకోర్టు గ్రీన్ సిగ్నల్. రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్ల కొట్టివేత. జీవో ఇరవైపై సుప్రీం దాకా వెళ్లిన అభ్యర్థులు హైకోర్టులోనే తేల్చుకోవాలన్న సర్వోన్నత న్యాయస్థానం పరీక్ష పూర్తయినందున రిజల్ట్స్ ఇవ్వాలని హైకోర్టు తీర్పు. tspsc group one ఫలితాల విడుదలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జీవో నెంబర్ ఇరవై తొమ్మిదితో పాటు పలు రిజర్వేషన్లపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ గ్రూప్ వన్ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. హైకోర్టులో తమ పిటిషన్పై విచారణ జరిగే వరకు పరీక్షలు వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని గ్రూప్ వన్ అభ్యర్థులు కోరారు. పరీక్షలకు వాయిదా వేసే ప్రసక్తే లేదని సీఎం రేవంత్ రెడ్డి తెలియజెప్పారు. దీంతో అభ్యర్థులు చివరి నిమిషంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆఖరి నిమిషంలో పరీక్షలు వాయిదా వేయలేమని సుప్రీంకోర్టు కూడా తెలిసింది. హైకోర్టులో దీనిపై తేల్చుకోవాలని సూచించింది. ఆ తర్వాత రేవంత్ సర్కార్ గ్రూప్ వన్ పరీక్షలను యథాతథంగా నిర్వహించి హైకోర్టులో గ్రూప్ వన్ అభ్యర్థులు వేసిన పిటిషన్పై ఈరోజు విచారణకు వచ్చింది. హైకోర్టులో గ్రూప్ వన్ అభ్యర్థులకు చుక్కెదురే అయింది. గ్రూప్ వన్ ఫలితాలను ఆపాలన్న అభ్యర్థుల పిటిషన్పై హైకోర్టు కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది. హైకోర్టు తీర్పుతో గ్రూప్ వన్ ఫలితాలకు ఆటంకం తొలగినట్టయింది. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు ప్రశాంతంగా జరిగినాయి. ఈ పరీక్షలకు సంబంధించిన ఫలితాలు త్వరలో వెలువడే అవకాశం ఉంది. ఇన్ని రోజులంటే కోర్టులో కేసులు ఉన్నాయని ఫలితాలను అయితే ఆపిరు. మ్యాక్సిమం మార్చి వరకు ఇస్తామని కూడా గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పిన విషయం అయితే మనం పేపర్లో చూసాం. సో మనకు ఇప్పుడు రిజల్ట్స్ సంబంధించి హైకోర్టు క్లియర్ అయిపోయింది, రిజల్ట్స్ ఇచ్చుకోవచ్చు అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you.